Pusaparigela iguru ఇవి తింటే బాలింతలకి పాలు బాగా పడతాయంటారు. ఇది చేసుకోవడం చాలా సింపుల్. దీనికోసం పూసపరిగలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పాన్లో ఖచ్చితంగా మీరు బాలింతలైతే గాను నూనె వేసుకోవాలి. అందులో ఈ చేపలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లో జీలకర్ర, ధనియాలు, గుప్పడి వెల్లుల్లి వేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అలాగే కారం కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చి ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. అవి రోలింగ్ బాయిలింగ్ అవడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.